హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను కొత్త స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. తినడానికి ఎంతో టేస్టీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఈ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2-3 ఉల్లిపాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2-3 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా వీటన్నిటిని బాగా ఫ్రై అయిన తర్వాత వీటిలో మనం 2-3 టమాటాలని తీసుకొని పేస్ట్ చేసుకొని దానిని కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి అది ఫ్రై అయితే ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. అంతవరకు ఆ టమాటా ప్యూరీని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా కలుపుకుందాం. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసుకొని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని వీటన్నింటినీ కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా వండుకున్న రైస్ని తీసుకొని దీనిలో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేటట్టు.
ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు మొత్తం కలుపుకొని ఇలా అన్నం అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఇలా సింపుల్గా టేస్టీగా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్త స్టైల్లో తయారు చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.